గారి విగ్రహం నిజంగా కూడా ఇది ఆదర్శవంతమైనది. ఎందుకంటే వేమన గారు ఎన్నో పద్యాలు రాసి గ్రంథాల వరకే పరిమితం కాకుండా ఇప్పుడున్నటువంటి మనుషులందరూ కూడా ఆయన ఏం రాసినాడు, ఏం చేసినాడు అనేది కాకుండా ఆయన అంటే ఎప్పుడో మనం పుట్టక ముందు నుంచి కూడా ఆయన చెప్పినాడు, మేడిపండు మేలిమయుండు అని చెప్పి. ఆ పద్యంలో ఉన్నటువంటి చూడ చూడ పురుగులు ఇది అట్లాంటి పద్యాలని, ఎందుకంటే ఆయన ఎంత ముందు చూపుతోనే ఈ పద్యాలు రాసినాడు. ఈరోజు మనం అందరం కూడా ఆయనని సమర్థించుకుంటూ అది ఎందుకు అనేది మనలో ఉన్న భేషజాలన్నీ కూడా పక్కన పెట్టేసి అందరూ దాన్ని ఇది చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా ఆ పిల్లలకి అసలు ఈ పద్యాలు అర్థం కానీ అవన్నీ కానీ తెలియదు. ఈరోజు ఊరికే మనం విగ్రహం స్థాపించి మనం వదిలిపెట్టేది కాకుండా ముఖ్యంగా వేమన గారి పద్యాల్లో ఎంత అర్థం ఉంది, ఎంత నిస్వార్థంగా ఆయన రాసినాడు అనేది గమనిస్తూ ఆయనను అర్థం చేసుకుంటూ ఆయన పద్యాలు చదువుకుంటూ కూడా వీటన్నిటి కూడా మనసులో పెట్టుకొని ముందు చూపుతో పోయినారంటే మాత్రం వాళ్ళ భవిష్యత్తు కానీ వాళ్ళ ఇది అన్నీ కూడా ముందు బాగుంటుంది. నిజంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే ఎంతో ముందు చూపుతోన పిల్లల భవిష్యత్తు బాగుండాలా, అదేవిధంగా పెద్దవాళ్ళు భేషజాలన్నీ వదిలిపెట్టి అందరూ ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన ప్రభుత్వం కూడా దాన్ని అధికారికంగా ప్రకటించినందుకు నేను రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనేమి అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి ఏమి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయనది ఎంతసేపు ఉన్నా కూడా మనం ఒక చరిత్ర సృష్టించాలా అంటే ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే అటువంటి మహానుభావుని ఈరోజు మనము ఇక్కడ స్థాపించిన ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ముఖ్యంగా అంత పెద్ద మనసు చేసుకొని పెట్టి ఆయన ఆదర్శవంతుడుగా అందరికి ప్రజలకు చాటి చెప్పినందుకు నేను ముఖ్యంగా వాళ్ళకి మరీ మరీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కూడా ఈరోజు నన్ను ఈ దానికి ఆహ్వానించినందుకు మళ్ళీ ఒకసారి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వేమన, జై భారతదేశం.
వీళ్ళందరూ కూడా వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ కలిసి వేమన విగ్రహమును ప్రతిష్ట చేయడం ఖచ్చితంగా వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఉంది. దీనికి అంటే వేమనని ఈ విధంగా ప్రాచుర్యం కల్పించడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 22లోనే జీవో ఇవ్వడం, ఆయనకుంటే ఈ మనకు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన వ్యక్తిగా, మంచి కవిగా, ఆధ్యాత్మికంగా ఉన్న వ్యక్తిని మనం గుర్తించే విధంగా జగన్మోహన్ రెడ్డి 22 సంవత్సరంలో యోగి వేమనను ఒక ప్రభుత్వ జరిపే విధంగా కూడా ఆయన ఆర్డర్ చేయడం జరిగింది. అది అందరూ కూడా ఈ విధంగా కంటిన్యూ చేయడం, ఈ విధంగా వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు అంటే యోగి వేమనను గురించి అంటే రెడ్ల ప్రాచీనత అయితేనేమి, ఆయన రచించిన గ్రంథం అయితేనేమి, పద్యాలు అయితేనే మనం పిల్లప్పుడు ప్రతి ఒక్క స్కూల్లో చదివిన పరిస్థితి. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అందరినీ కూడా కోరేది ఒకటి, మన ఇంట్లో పిల్లలకి అందరికీ కూడా యోగి వేమన పద్యాలు వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. మన సంస్కృతిని ఇవన్నీ కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేసిన వీళ్ళందరినీ మరొకసారి నేను ఈ సభాముఖంగా వాళ్ళందరినీ అభినందిస్తాను.